హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన సమ్మర్ రెసిపీ వచ్చి sabudana ఫ్రూట్ షర్బత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఈ సమ్మర్లో మనకి ఏదైనా చల్లగా తినాలి లేదా తాగాలి అనిపిస్తుంటుంది కదా, అలాంటి టైంలో ఒంటికి ఎంతో చలువ చేసే సగ్గుబియ్యంతో ఈ సాబుదానా ఫ్రూట్ షర్బత్ని ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మరి ఎంతో ఎమ్మీగా ఉండే ఈ సాబుదానా ఫ్రూట్ షర్బత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని దానిలోనికి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇవి రోలింగ్ బాయిల్ అయినంత వరకు మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దానిలోనికి హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యంని యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం లావుగా ఉన్నవైనా పర్వాలేదు, సన్నగా ఉన్నవైనా పర్వాలేదండి. ఇలా సగ్గుబియ్యంని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా సగ్గుబియ్యాన్ని ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో వాటర్ అవసరమైతే యాడ్ చేసుకుంటూ సగ్గుబియ్యంని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా ఉడికించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని వేరే బౌల్ తీసుకొని దానిపైన స్ట్రైనర్ పెట్టుకొని మనం ఉడికించుకున్న సగ్గుబియ్యంని యాడ్ చేసుకోవాలి. ఇలాగా స్ట్రెయిన్ చేసుకున్నట్లయితే వాటర్ సెపరేట్ అయిపోయి సగ్గుబియ్యం మనకి స్ట్రైనర్లో ఉండిపోతుందండి. ఇప్పుడు దానిలోనికి చల్లగా ఉన్న వాటర్ని ఒక గ్లాస్ యాడ్ చేసుకున్నట్లయితే ఇంతటితో సగ్గుబియ్యం ఉడికే కుకింగ్ ప్రాసెస్ ఆగిపోతుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని పక్కన పెట్టేసుకొని వేరే బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలోనికి 2 కప్పుల వరకు పాలని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి 2 టేబుల్ స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసుకొని కంటిన్యూగా కలుపుకుంటూ పంచదారని కరిగించుకోవాలి.
పంచదారని పంచదార
పంచదార కరిగిన తర్వాత పాలను పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు పొంగిన తర్వాత మరో 2 నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. పాలు పొంగొచ్చిన తర్వాత 2 నిమిషాల పాటు పాలను మరిగించుకున్నట్లయితే పాలలో ఉన్న పచ్చి వాసన పోతుందండి.
పాలు.
ఇలా పాలని మరిగించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని పాలని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని దానిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు సబ్జాని యాడ్ చేసుకొని హాఫ్ కప్ వరకు వాటర్ని పోసుకొని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని నాననివ్వాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని మనం కాచి చల్లార పెట్టుకున్న పాలని దీనిలోనికి యాడ్ చేసుకొని అరగంట సేపు ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బౌల్ని బయటకు తీసుకొని దానిలోనికి 3 టేబుల్ స్పూన్ వరకు రూఅఫ్జాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రూఅఫ్జాని యాడ్ చేసుకుంటున్నానండి. దీని ప్లేస్లో మీరు రోజ్ సిరప్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా సిరప్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, రూఅఫ్జాని యాడ్ చేసుకోవటం వల్ల పాలు కూడా కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు దీనిలోనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోనికి మనం ఉడికించుకున్న సగ్గుబియ్యంని పాలలోనికి యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రూట్స్ మీ దగ్గర అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను వాటర్ మిలన్ని, కొన్ని గువాని, కొన్ని స్ట్రాబెర్రీని, అలాగే కొన్ని యాపిల్, కొన్ని ద్రాక్షని యాడ్ చేసుకుంటున్నాను.
తర్వాత దీనిలోనికి కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ షర్బత్ తాగేటప్పుడు మధ్య మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ చొప్పున పిస్తా, బాదం, జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చి sabudana ఫ్రూట్ షర్బత్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బౌల్ని అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తాగవచ్చండి. లేకపోతే మనం ఆల్రెడీ పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి చల్లగానే ఉంటాయి, ఇలాగైనా తాగేయొచ్చు. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ షర్బత్ని సర్వింగ్ గ్లాస్లోనికి తీసుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకోవటమే. ఈ షర్బత్ని పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thanks for watching this video. Bye friends.